భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండల కేంద్రంలో రేణుకా చౌదరి క్యాంప్ ఆఫీస్ వద్ద కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షుడు గురజాల గోపి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ గతంలో ఉపాధ్యాయునిగా పనిచేసిన రేగా కాంతారావు సేవలను గుర్తించి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాప్రతినిధి చేసిందన్నారు. అలాగే కేసీఆర్ ప్రభుత్వంలో విప్పుగా కేటాయించిందని చెప్పారు. అలాంటి కాంతారావు ఈరోజు హద్దులు మీరి జూన్ 30వ తారీఖున కొత్తగూడెం జిల్లా ములకపల్లి మండలం పూసగూడెం సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ వద్ద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిండ ప్రదానం చేయడం హేయమైన చర్యని మండిపాటుకు గురయ్యారు. అవాంఛనీయ ఘటనలు అధికార పార్టీపై చూపే ప్రస్తావన వస్తే టీఆర్ఎస్ నాయకులపై కూడా అక్రమాలు వెలికితీసే ప్రయత్నం చేపడతామని మీడియా పూర్వకంగా హెచ్చరించారు.
టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు, చీపు విప్పు రేగా కాంతారావు గారు, మీరు పేల్చే అవాకులు చెవాకులు ప్రజలు మొత్తం నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా వింటున్నారు. మీరు గతంలో చేసిన పాలన ఏంటి, ఇప్పుడు చేసే ప్రవర్తన ఏంటి అన్నది జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా జన కార్యకర్తలు కానీ జనాలు కానీ సిగ్గుతో నవ్వే భావంలో ఉన్నారు. ఎందుకంటే ఒక డ్రిల్ టీచర్గా పనిచేస్తున్న నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిన్ను గుర్తించి ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిన్ను సమాజానికి, రాష్ట్రానికి అన్నిటికీ నిన్ను పరిచయాలు చేసి నిన్ను ఒక ప్రభుత్వ విప్పుగా, చీపు ప్రభుత్వ విప్పుగా ఒక ఎమ్మెల్యేగా గుర్తింపు చేసిన కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటి దాన్నే వెన్నుపోటు పొడిచిన చరిత్ర నీది. అటువంటి చరిత్ర కల్లా మిగిలిపోయిన వ్యక్తివి నువ్వు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారిని పిండ ప్రదానం చేస్తానంటాం. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టే. నీకు ఇప్పటికైనా చెప్తున్నాం, నీకు మానవత్వం ఉన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మాజీ సెంట్రల్ మినిస్టర్ మంత్రివర్యులు బలరాం నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చెమటతో కట్టిన కాంగ్రెస్ పార్టీని అక్రమంగా అవినీతికి పాల్పడి ఆక్రమించుకున్న చరిత్ర నీది కాదా అని అడుగుతున్నా. వస్తవా అంబేద్కర్ సెంటర్కు బహిరంగ చర్చకు అని చెప్పేసి నేను సవాలు విసురుతున్నా. అటువంటి అవినీతికి పాల్పడ్డ నువ్వు ఈరోజు దయ్యాలు వేదాలు పలికినట్టుగా నువ్వు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు పిండ ప్రదానం చేస్తానంటే ఖబర్దార్ కాంతారావు, నువ్వు ఆక్రమించుకున్న ఆఫీసుని సవాలు విసురుతున్నా. త్వరలో మా ప్రజాప్రతినిధులు, మా ఎమ్మెల్యే కానీ, మా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కానీ, మా ఎంపీ బలరాం నాయక్ కానీ, మా ఫైర్ బ్రాండ్ మా తల్లి రేణుకా చౌదరి ఆధ్వర్యంలో నీ తాళాలు బద్దలు కొడతాం, నీ ఆఫీసు ఆక్రమించుకుంటాం అని చెప్పేసి అని నేను సవాలు విసురుతున్నా. ధైర్యం ఉంటే అడ్డుకో అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. పేదల కష్టంతో గెలిచి పేదల కష్టంతో రాజకీయాల్లోకి వచ్చి నువ్వు ఎక్కడ గుర్తింపున్న వ్యక్తివి, ఎక్కడో గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడో డ్రిల్ టీచర్గా బతకాల్సిన నిన్ను ప్రభుత్వ విప్పుని చేసి ఒక రాజకీయ నాయకుని చేసి 2 సార్లు ఎమ్మెల్యేని చేస్తే కన్నతల్లి నుండి కాంగ్రెస్ పార్టీకి ఎన్నుపోటు పొడిచావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చెమట కన్నీటిని దోచుకున్నావు, ఈరోజు వాళ్ళ కష్టార్థాన్ని దోచుకున్నావు, బలరాం నాయక్ గారి శ్రమను దోచుకున్నావు. ఈరోజు చెప్తున్నాం, మా ఫైర్ బ్రాండ్ మా రేణుకా చౌదరి ఆధ్వర్యంలో మణుగూరులో ప్రోగ్రాం త్వరలో పెట్టబోతున్నా. నీవు ఆక్రమించిన ఆఫీస్ తాళాలు పగలగొట్టబోతున్నా, నేను ఆక్రమించుకోవడం కూడా ఖాయమని చెప్తున్నా. ఈ విధంగా నేను సవాలు విసురుతున్నా అని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా సరే నువ్వు పిండాలు పెట్టడం ఇవి అన్నది మా సీఎం గారిని అవమానపరిస్తే రానున్న రోజుల్లో నేను నియోజకవర్గంలో తిరగనీయకుండా గుణపాఠం చెప్తామని కూడా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, Pushkar Ghat road, Rajamahendravaram.